Hello friends, welcome to Bhoomitalli Properties. Open plots కానీ, విల్లాస్ కానీ, డూప్లెక్స్ హౌసెస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇవాళ మీకోసం ఒక 3BHK duplex house తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా.
చూడండి, పార్కింగ్ ఏరియాతో టైల్స్తో ఫినిషింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. సైడ్ స్పేసింగ్ కూడా ఎంతైతే కావాలో అంత ప్రొవైడ్ చేశారండి. పైన ఫాల్ సీలింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అనుకోవచ్చు. కిచెన్ ఏరియాకి ఎంటర్ అవ్వక ముందు ఎలివేషన్ అనేది చాలా గ్రాండ్ లుక్ తీసుకొచ్చారండి. కిచెన్లో వెళ్ళి చూసుకుంటే ఇదిగోండి, టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. దీనికి షెల్ఫ్ వర్క్ కూడా ఇచ్చారండి. కబోర్డ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. హాల్ అనేది చాలా విశాలంగా వచ్చింది. డైనింగ్ ఏరియా కూడా చెప్పాలంటే చాలా విశాలంగా ఉంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. మనకి వాస్తు ప్రకారం ఎంత సైడ్ స్పేసింగ్ అయితే కావాలో అంత సైడ్ స్పేసింగ్ వదిలారండి. ఇది వచ్చేసి one of the bedroom area. చూడండి, షెల్ఫ్ వర్క్ అయిపోయింది. చాలా విశాలంగా అయితే కన్స్ట్రక్ట్ చేసి ఉంచారు. ఇది వైట్ ఫినిషింగ్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది క్రియేట్ చేశారండి. ఇది వచ్చేసి వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అండి. దీనికి టైల్స్ వర్క్స్ ఫినిష్ అయిపోయి ఉంది. స్టెప్స్ చూసారా, హాల్లో నుంచి ఇచ్చారండి. స్టెప్స్ కూడా మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఉంచారు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ఏరియా. ఇక్కడ కొంచెం సిట్టింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ చూసారా, టైల్స్ వర్క్స్తో చాలా అద్భుతంగా ఫినిష్ అయిపోయి ఉందండి. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా. చూడండి, విశాలంగా వెలుతురు కోసం ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. టైల్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయింది. ఇది one of the bedroom area అండి ఫస్ట్ ఫ్లోర్లో. చూడండి, ఇది చాలా విశాలంగా ఉంది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. దీనికి షెల్ఫ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. చూడండి, వాష్రూమ్లో టైల్స్ వర్క్స్ కూడా ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. చూడండి, ఈ బెడ్రూమ్ ఏరియా కూడా చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ వర్క్ అనేది చాలా సింపుల్ డిజైన్తో అయిపోయి ఉంది. దీనికి డ్రెస్సింగ్ ఏరియా అనేది సపరేట్గా ఇచ్చారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. దాన్ని టైల్స్ ఫినిషింగ్తో కంప్లీట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాల్కనీ అండి. చూడండి ఎంత స్పేసింగ్ అయితే క్రియేట్ చేశారో. సైడ్ స్పేసింగ్ అనేది ఎంత కావాలో అంత ప్రొవైడ్ చేశారండి. చాలా అంటే చాలా అద్భుతంగా కట్టారు 153 స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇల్లు. ఈ హౌస్ వచ్చి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఏరియా లొకేషన్ వచ్చి కీసర రోడ్, కుందనపల్లి, బండ్లగూడ.
ప్రైజింగ్ వచ్చి 1.20 క్రోర్స్ చెప్తున్నారండి.